Vemulawada వివేకానంద స్కూల్లో శనివారం ముందస్తు శ్రీకృష్ణాష్టమి వేడుకలను విద్యార్థులు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. రాధాకృష్ణుల వేషధారణలో పిల్లలందరూ వేడుక మొత్తానికి ప్రత్యేకతగా నిలిచారు. కృష్ణాష్టమి సందర్భంగా స్కూల్ ప్రాంగణం మధ్యలో ఉట్టికొట్టి అందమైన రాధాకృష్ణ జంటల చుట్టూ కృష్ణాష్టమి, జన్మాష్టమి పాటల దరువుకు నృత్యం చేశారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ గడిల ప్రసాద్ మాట్లాడుతూ మన సంస్కృతి, సాంప్రదాయ పండుగలు మనకు ఎన్నో గొప్ప విషయాలను తెలుపుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వివేకానంద ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని జన్మస్థలం ఉత్తరప్రదేశ్లోని మధురలో జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మా పాఠశాలలో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. దేవకి వసుదేవతుల ఎనిమిదవ సంతానం శ్రీకృష్ణుడు. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
ఈ శ్రీకృష్ణాష్టమిని మనము రోహిణి శ్రావణ బహుళ పద అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో మనం కృష్ణుని యొక్క జన్మదిన వేడుకను జరుపుకుంటాము. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో ఈరోజు చిన్నారి పిల్లలంతా కూడా చక్కటి వేషధారణతో శ్రీకృష్ణుడు రాధా గోపికలతో అలరిస్తూ ఈరోజు చక్కటి నృత్యాలతో వేడుకను జరుపుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా శ్రీకృష్ణుడు దేవకి వసుదేవుల యొక్క కుమారుడు.
తను కేవలము దేవకికి పుత్రుడుగానే ఉండకుండా లోకాన్ని ఉద్ధరించడానికి ప్రజల ముందు ఉండాలనేటువంటి ఉన్నత లక్ష్యంతో తను సామాన్య పౌరుడిగా, అంటే ప్రజల్లో సామాన్యుడిగా ఉంటూ తన యొక్క చిలిపి చేష్టలను మరియు ప్రజలకు ధర్మాన్ని తెలియజేసినటువంటి మహనీయుడు శ్రీకృష్ణుడు. ఆ విధంగా అతను చేసినటువంటి కొన్ని గొప్పని లీలలు చూ చూసుకున్నట్టయితే గనక శ్రీకృష్ణుడు ద్రౌపది వస్త్ర సమయంలో వస్త్రాపహరణ సమయంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి నమ్మింది కాబట్టి ఆమెను అక్కడి నుంచి తను కాపాడగలిగాడు. అదేవిధంగా గోవర్ధనగిరిని ఎత్తి లోకానికి ధర్మాన్ని తెలియజేశాడు. అంతేకాకుండా యమునా నదిలో ఉన్నటువంటి కాళింగుని యొక్క కాళింగుని యొక్క మురికిని కాళింగుని యొక్క యమునా నదిలో ఉన్నటువంటి కాళింగుని కూడా హతమార్చి యమునా నదిని శుద్ధి చేసినటువంటి వాడు శ్రీకృష్ణుడు. కాబట్టి అలాంటి శ్రీకృష్ణుడు ప్రపంచానికి అంతటికీ కూడా ధర్మాన్ని తెలియజేసినాడు. ఆ ధర్మాన్ని మనం ఆచరిస్తూ అందరం కూడా మంచి ధర్మాన్ని పాటించాలని కోరుకుంటున్నాను.